రోజురోజుకు ప్రభుత్వ భూములు మాయమవుతున్న సర్వే నెంబర్ తారుమారు చేసిన రెవెన్యూ శాఖ జిల్లా అధికారులు చూసి చూడనట్లు అసలు జిల్లా అధికారులు ఉన్నారా లేక పట్టణ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం పట్టణంలోని వరహాల గడ్డపై సర్వే నెంబర్ నాలుగు వందల పది ప్రభుత్వ భూమిని కాపాడాలని, ఆ ప్రభుత్వ భూమిలో జిల్లా ఉపాధి కల్పన కార్యాలయం, జిల్లా గ్రంథాలయ నిర్మాణం చేయాలని సామాజిక చైతన్య వేదిక Uttarandhra convener P Ranjith Kumar demand చేశారు. అక్రమంగా చేసిన రిజిస్ట్రేషన్ రద్దు చేయాలని, బాధ్యులైన అధికారులపై, వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని రంజిత్ కుమార్ డిమాండ్ చేశారు.
ఈరోజు అదే వ్యక్తి యథేచ్ఛగా రిజిస్ట్రేషన్ అని చేయించాడు. ఈ నేపథ్యంలో అక్రమ రిజిస్ట్రేషన్ రద్దు చేయాలి. ఈ రిజిస్ట్రేషన్కి సహకరించినటువంటి రెవెన్యూ కానీ మున్సిపల్ అధికారులు కానీ వాళ్ళందరిపైన చర్యలు తీసుకోవాలి. రిజిస్టర్ ఆఫీస్ చుట్టూ పాగా వేసి ఇటువంటి అక్రమాలకు సహకరిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద చేసు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే జిల్లా ఏర్పాటు తర్వాత ప్రభుత్వ ఆఫీసులు అవసరం ఉంది, ప్రభుత్వ ఆఫీసులకు ప్రభుత్వ స్థలాలు అవసరం ఉంది. ఈరోజు వరహాల గడ్డపై ఉన్నటువంటి ఆ భూమి మీద జిల్లాలో ఒక మన ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ కట్టుకోవచ్చు. జిల్లాలో ఉన్నటువంటి యువత చదువుకోవడానికి ఒక అన్ని సౌకర్యాలతో ఒక లైబ్రరీ ఏర్పాటు చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పటికైనా జిల్లా అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే వరహాల గడ్డపై సర్వే నెంబర్ నాలుగు వందల పదిలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకోవాలి. అక్కడ జిల్లా ఎంప్లాయ్మెంట్ ఆఫీసు, జిల్లాలో ఒక స్థాయిలో ఉన్నటువంటి లైబ్రరీని ఏర్పాటు చేయాలని సామాజిక చైతన్య వేదిక తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.